Welcome to Nalla news channel. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని 48వ డివిజన్ దర్గాలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా collector Sikta Patnaik, Warangal municipal commissioner Rizwan బాషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు ఉంటుంది కాబట్టి దరఖాస్తు పత్రాల కోసం అధైర్యపడవద్దు అన్నారు. అదేవిధంగా ప్రజలకు చేరువయ్యేలా పాలనను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎందుకంటే ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాలను చేపడుతుంది. రాష్ట్రంలో నిజమైన లబ్ధిదారులకు దశల వారీగా నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రత కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలు నెరవేర్చడం ప్రభుత్వ బాధ్యత అని వీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తాన్ పట్నాయక్, మహానగర పాలక సంస్థ కమిషనర్ రిజ్వాన్ బాషా, డివిజన్ అధ్యక్షులు సింగారపు రవిప్రసాద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎస్కే అమర్, తౌటిరెడ్డి రవీందర్ రెడ్డి, మట్టెడ కుమార్, రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, లోకల్ కార్పొరేటర్ గారు మరియు ప్రభుత్వ సిబ్బంది, ఇక్కడికి వచ్చినటువంటి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. జిల్లాలో ఉన్న యంత్రాంగం పూర్తిగా కూడా 6వ తారీఖు వరకు ఇందులోనే నిమగ్నమై ఉన్నది. ఎవరికి ఏ అనుమానాలు ఉన్నా ఇక్కడ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డెస్క్లో మీ యొక్క ఏ అనుమానాలు ఏవి ఉన్నా అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు. మీ ఫామ్ నింపించాలన్నా మీకు అందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వారి దగ్గర అడిగితే క్లారిఫై చేస్తారు. ఇక్కడ యంత్రాంగం కూడా 6వ తారీఖు వరకు మీరు ఫామ్ తీసుకుపోయిన తర్వాత ఫామ్స్ అందరికీ దొరుకుతున్నాయా? దొరుకుతలేవు. అదే అంటున్నా, అన్ని దిక్కుల ఫామ్స్ కూడా ఏం టెన్షన్ తీసుకోకుండా ప్రభుత్వం ప్రింట్ చేసి ఇంటింటికి పంపుతున్నది. దొరకని వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకుపోయి దాన్ని తెలిసిన వాళ్ళతోటి, చదువుకున్న వాళ్ళతోటి కొద్దిగా ఓపికగా తొందర ఏం 6వ తారీఖు వరకు సమయం ఉన్నది అని డెస్క్లు కూడా 6 నుంచి 10 దాకా కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క స్కీమ్స్ గురించి గతంలో ఎలక్షన్లు రాకముందుకే ఈ యొక్క సంక్షేమ పథకాల గురించి గ్యారంటీ కార్డులు ప్రతి ఇంటికి కూడా పంపించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఏమి చేయబోతున్నది అనేది కూడా చెప్పి మరీ ప్రజల్లోకి వచ్చి ఇది చేసినప్పుడు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఆశీర్వదించి ఇవాళ ప్రభుత్వాన్ని నమ్మకంతో నిలబెట్టుకున్నందుకు మీ యొక్క సంక్షేమ పథకాలను సరే, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మహిళలకు బస్సులో ఇచ్చేందుకు ఆటో వాళ్ళు నష్టపోతున్నది వాస్తవం. దాని గురించి ఆల్టర్నేట్ పరిష్కార మార్గం ఏంటిది అనేది కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరం ఎమ్మెల్యేలకు తీసుకుపోవడం జరిగింది. దాని గురించి పరిష్కార మార్గం కూడా వెతుకుతున్నారు. మీరు నాకు చెప్పిండ్రు, నేను కూడా మీకు చెప్పినది తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులో దాంట్లో ఆటో యూనియన్ల వారికి మొదటికెళ్ళి కూడా దీని మీదనే బతికిన రెంట్ కట్టుకుంటూ లేకపోతే దాని మీద తెచ్చిన లోన్లు కట్టుకుంటూ ఉన్న దాని మీద క్లుప్తంగా వివరించడం జరిగింది. వారు ఇస్తా అని చెప్పింది. దాని గురించి ఏం టెన్షన్ అవసరం లేదు. త్వరలోనే దాని మీద ప్రకటన వస్తుంది. విన్నారా? అదేవిధంగా గతంలో మీకు గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, రేషన్ షాపులలో 10 రకాల సరుకులు, ఉప్పులు, పప్పులు, నూనె, నెయ్యి అన్ని ఇచ్చినాం. మరి ఇవన్నీ కూడా అధికారుల యంత్రాంగంతో మేము ఇది చేసాం తప్ప రాజకీయ నాయకులను ఇంటర్ఫేర్ కానివ్వలేదు. అప్పుడు కూడా అర్హులు ఎవరైనా ఉన్నారో వారికి కులం చూడలే, మతం చూడలే, ఈ పార్టీ ఆ పార్టీ అనేది చూడకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా ఇవాళ ఈ తీసుకోపోయే సంక్షేమ పథకాలను కూడా ఈ పథకం ద్వారా ప్రజాపాలన ద్వారా మీ దగ్గరికి రావటానికి కారణం అధికార యంత్రాంగం ద్వారానే. వారే అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు అనేది నిర్ణయించి త్వరలోనే ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం మీ దగ్గరికి రావటం జరిగింది. గతంలో మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేదాకా ఆటో కిరాయిలు, బస్ కిరాయిలు పెట్టుకొని తిరిగిండ్రు. కానీ ఇప్పుడు ప్రజాపాలన అనేది మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఫామ్ ఇచ్చి మీ అర్హులు ఎవరెవరైనా తీసుకొని పోతున్నారంటేనే మీరు అందరూ అర్థం చేసుకొని ఆశీర్వదించండి. మీకు ఇంకొకటి ఇక్కడ ఎక్కడిది ఏది కూడా టెన్షన్ లేకుండా 6వ తారీఖు దాకా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నది కాబట్టి దాని మీద కలెక్టర్ గారే స్వయాన పర్యవేక్షిస్తున్నారు. పొద్దుగా లేస్తే వీటి మీదనే కమిషనర్ గారు, కలెక్టర్ గారు మీదే పర్యవేక్షిస్తున్నారు కాబట్టి ఏ మాత్రం ఇది లేకుండా సద్వినియోగం చేసుకోండి, ఆశీర్వదించండి. Thank you.